హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్లకి కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అందించిందనే చెప్పవచ్చు. అదేంటి అంటే దసరా కానుకగా వాహనమిత్ర అనే పథకాన్ని మళ్ళీ ప్రవేశపెట్టనుంది. అయితే ఈ వాహనమిత్ర పథకం పొందాలంటే గవర్నమెంట్ అధికారికంగా కొన్ని అర్హతలు అయితే జారీ చేసింది. అవేంటి, ఈ కొత్త అప్లికేషన్స్ ఎప్పుడు తీసుకుంటారు, వీటికి అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. అయితే ముందుగా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఐదర్ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ కానీ, జాబ్ రిలేటివ్ నోటిఫికేషన్స్ కానీ, ఏదైనా ఇన్ఫర్మేటివ్ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే, అనంతపురంలో super hit super six super hit భారీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకి ఒక మంచి శుభవార్త అందించారు. అదేంటంటే ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు దసరా కానుకగా అందిస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ వాహనమిత్ర పథకం కింద ఈ పదిహేను వేలు పొందాలంటే కొన్ని అర్హతలు అనేది జారీ చేశారు. అవేంటి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా ఈ పదిహేను వేలుకి సంబంధించి వాహనమిత్ర పథకానికి వారి యొక్క అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఉన్న డేటా అనేది సచివాలయాలకి అయితే పంపించడం జరిగింది. అయితే కొత్త అప్లికేషన్స్ అనేవి ఎప్పుడు తీసుకుంటారంటే సెప్టెంబర్ పదిహేడు, అంటే రేపు లే- ఎల్లుండు పదిహేడు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ త్రీ డేస్ అనేది కొత్త అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే, మేము ఎలిజిబుల్ అనుకునే వారు ఉంటే వారి టూ డేస్ లో మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి సంప్రదిస్తే వారి అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ అంటే ఇప్పుడు మేము మనం చెప్పబోయే డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి వారికి ఇస్తే వారు మీ ఈ పథకానికి అనేది అప్లై చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ అనుకున్నారో వారు పదిహేడవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో ఈ త్రీ డేస్ కొత్త అప్లికేషన్స్ తీసుకోవడానికి టైం అనేది ఇచ్చారు. ఇకపోతే వీటికి నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఇరవై రెండవ తారీఖున అప్లై చేసిన అప్లికేషన్స్ అన్ని పరిశీలన అనేది చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారి ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారా అనేది పరిశీలించడం జరుగుతుంది. ఇక ఇరవై నాలుగో తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఫైనల్ లిస్ట్ కూడా గ్రామ వార్డు సచివాలయంలోకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇకపోతే వీటికి సంబంధించి అర్హత ప్రమాణాలు అనేది జారీ చేశారు. అవేంటి అంటే ముఖ్యంగా auto rickshaw, motor cab, maxi cab సొంతంగా కలిగి ఉండాలి. అంటే ఈ మూడు రకాల వాహనాలు ఎవరైతే సొంతంగా ఉంటారో వారు మాత్రమే అర్హులు. అంటే అద్దెకి తీసుకొని తిప్పే వారికి ఈ పథకానికి అయితే అనర్హులు. లేకపోతే ప్రస్తుతానికి నడుస్తున్న వాహనాలు డ్రైవర్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే రన్నింగ్ లో ఉన్న వెహికల్స్ అండ్ డ్రైవర్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది అనేసి అయితే చెప్పడం జరిగింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి.
డ్రైవింగ్ లైసెన్స్ అలాగే ఫోర్స్లో ఉండాలి. అలాగే వాహనం అనేది ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ లో చేసే ఉండాలి. వేరే స్టేట్ రిజిస్టర్ వెహికల్స్ మాత్రం ఈ పథకం అనేది అర్హులు కాదు అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అంటే రిజిస్టర్ సర్టిఫికేట్ అంటే R C, driving licence, fitness certificate, tax అంటే రోడ్ ట్యాక్స్ ఇవన్నీ. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఆటో రిక్షా డ్రైవర్లకి ఫిట్నెస్ ట్యాక్స్ అనేది మినహాయించారు. అయితే ఈ యొక్క ట్యాక్స్ అనేది ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది వన్ మంత్ లోపు ఫిట్నెస్ అనేది తీసుకొని ఉండాలి. ప్రెసెంట్ అప్లై చేసేటప్పుడు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా ఏం కాదు, వన్ మంత్ లోపు అనేది పొందాలనేసి అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ పథకం అనేది కేవలం మూడు రకాల వెహికల్స్ చెప్పాం కదా, auto rickshaw, motor cab, maxi cab, వీటికి మాత్రమే వర్తిస్తుంది. కొంతమందికి ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించిన లో లైట్ వెయిట్ ట్రాన్స్పోర్ట్ ఈ బళ్ళు అనేవి ఉంటాయి, వాటికి మాత్రం అనర్హులు అనే చెప్పారు. లైట్ గూడ్స్ అంటే ట్రాన్స్పోర్ట్ అప్పి అనుమాల బాడీ ఉండి ఏదైనా పెద్ద పెద్ద సరుకులు తీసుకెళ్లే వాటి ఉంటాయి, అవి మాత్రం అనర్హులు అనే చెప్పారు. ఇకపోతే ఒక కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే ఈ యొక్క పథకానికి అనేది ఎలిజిబుల్. ఒకే కుటుంబంలో రెండు మూడు ఆటోలు ఉండొచ్చు, తండ్రి కొడుకులు వాహనం నడుపుతా ఉండొచ్చు. అయితే ఎంతమంది అంటే అంతమందికి అయితే ఈ పథకం అనేది ఎలిజిబుల్ కాదు. ఒక కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే అభ్యర్థి యొక్క అభ్యర్థి లేదా అభ్యర్థి ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండరాదు. అంటే ఆ యొక్క కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కానీ ఎవరు ఉండరాదు. అలాగే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లకు మించి ఉండరాదు. అంటే సంవత్సరం నుంచి పరిగణలోకి తీసుకొని ఈ యొక్క కరెంట్ కరెంటు యూనిట్ అనేది మూడు వందల యూనిట్లకు మించి రాదు అనేసి అయితే చెప్పడం జరిగింది. అంటే సరాసరి పన్నెండు నెలలకు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే పొలానికి వచ్చేసరికి మాగాని మూడు ఎకరాలు, మెట్ట పది ఎకరాల లోపు, అలాగే రెండు కలిపి పది ఎకరాల లోపు ఎవరికైతే ఉంటుందో వారు ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే వాహనానికి సంబంధించి ఏదైనా ఫైన్లు కానీ, అంటే ఈ ట్రాఫిక్ వాళ్ళు వేసే ఫైన్లు కానీ, అలాగే పెండింగ్ బకాయిలు కానీ ఇలాంటివి ఏమీ ఉండకూడదు అనేసి అయితే చెప్పడం జరిగింది. అన్ని క్లియర్ చేసుకొని అలాగే డాక్యుమెంట్స్ అన్ని ఫోర్స్లో ఉంచుకొని ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబుల్ అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి అమౌంట్ అనేది దసరా కానుకగా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో డ్రైవర్లు, వారి యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అనేది పెట్టుకొని ఈ ఇచ్చే పదిహేను వేలు అనేది మీ యొక్క ఆటో మరమ్మతులకు సంబంధించి కానీ, ఏదైనా మెయింటెనెన్స్ కానీ, లేదా చిన్న చిన్న అవసరాలకు ఉపయోగపడుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త అప్లికేషన్స్ అనేవి పదిహేడు నుంచి పంతొమ్మిదో తారీఖు లోపు తీసుకుంటున్నారు. కాబట్టి అలాగే ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ లో అప్లై చేశారు, మాకు పడ్డాయి అనుకున్న వారు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఒకసారి మీ యొక్క నేమ్ ఉందా లేదా అనేది వెరిఫై అయితే చేసుకోండి. ఎందుకంటే డేటా గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా అనేది సచివాలయాలకు అయితే పంపించడం జరిగింది. కాబట్టి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. లేకపోతే మాత్రం మళ్ళీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మళ్ళీ అప్లై చేసుకోండి. ఓకే అండి, thank you.